అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలను బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ వెనక్కి తీసుకున్నారు. గత ప్రభుత్వ హయాంలో సినిమా టికెట్ల విషయంలో తలెత్తిన వివాదంపైన మాట్లాడేందుకు వెళ్లిన చిరంజీవి బృందాన్ని అప్పటి సీఎం జగన్ అవమానించారనే అంశంపై అసెంబ్లీలో ఆయన గుర్తు చేశారు. అయితే ఎమ్మెల్యే బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలతో అపార్థాలు చెలరేగాయి. బాలకృష్ణ, చిరంజీవి ఫ్యాన్స్తో పాటు టీడీపీ, వైసీపీ నాయకుల మధ్య మాటల యుద్ధం నడిచింది. బాలకృష్ణ వ్యాఖ్యలను చిరంజీవి ఫ్యాన్స్, వైసీపీ నేతలు తప్పుపెట్టారు. అయితే టీడీపీ శ్రేణులతో పాటు నందమూరి అభిమానులు బాలయ్య కామెంట్స్కు మద్దతుగా నిలిచారు. దీంతో బాలకృష్ణ వ్యాఖ్యలు రాజకీయ, సినిమా ఇండస్ట్రీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. అయితే అసెంబ్లీ సమావేశంలో తాను చేసిన వ్యాఖ్యలపైన బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు స్పందించారు. మొన్నటి సభలో తాను చేసిన విషయాలు అపార్థాలకు దారితీశాయనే అభిప్రాయం కలిగిందని కామినేని అంగీకరించారు. సంబంధిత విషయాలను అసెంబ్లీ రికార్డుల నుంచి తొలగించాలని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజును ఆయన కోరారు. దీంతో స్పీకర్ అయ్యన్నతో చెప్పి రికార్డుల నుంచి తొలగిస్తామని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు తెలిపారు.